పోరాడే న్యూస్ స్వాగతం పెనుకొండలో నూట ఎనిమిది అడుగుల లక్ష్మీ నరసింహ స్వామి విగ్రహం ఏర్పాటుకు సంసిద్ధం వ్యక్తం చేశారని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సభలో వ్యక్తం చేశారు అనంతరం అక్షయ్ పాత్ర అంతర్జాతీయ అధ్యక్షులు చైర్మన్ మరియు గ్లోబల్ హరే కృష్ణ మూవ్మెంట్ వ్యవస్థాపకులు మరియు చైర్మన్ మధు పాండిత్ దాస్ తో సమావేశమై విగ్రహ ఏర్పాటు మీద చర్చలు జరిపిన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి బెంగళూరుంగ్ పాసిబుల్ టు సీ దిస్ మిషన్ ఆఫ్ యూర్స్ కమ్ ట్రూ ఇన్ ఫోర్ ఇయర్స్ పెనుగొండలో ఒక పక్క లక్ష్మి నరసింహస్వామి స్టాచ్యూ నూట ఎనిమిది అడుగులు సింగిల్ స్టోన్తో తయారు చేయడానికి ముందుకు వచ్చారు అది నేను ఎప్పుడో అప్పజెప్పాను కానీ గడిచిన ప్రభుత్వం దానికి కూడా అడ్డుపడే పరిస్థితికి వచ్చారు ఏ మంచి కార్యక్రమం ఉన్నా దాన్ని అడ్డుపడడం ఆ ఐదేళ్లలో ఈ రాష్టంలో జరిగింది ఇంకా అలాంటి స్పీడ్ బ్రేకర్లు గాని ఉండదు పూర్తిగా ప్రోత్సహిస్తాం మంచి చేసే వాళ్ళందరికీ చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉంటుందని అలాంటి మంచి కార్యక్రమాలతో మీరు ముందుకు రావాలని మీరు కూడా అందరినీ ప్రజలను కోరుతున్నా ఐదు కోట్ల పైన ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రపంచం అంతా కలిసి పది కోట్ల మంది తెలుగు జాతి ఉంది నా ఉద్దేశం ఒకటి భారతీయులు బాగుండాలి అందులో అగ్రస్థానంలో తెలుగు జాతి ఉండాలనేది నా ప్రగాఢమైన ఆకాంక్ష అది నా కోరిక